వైసీపీ అధినేత వైఎస్ జగన్ శుక్రవారం నాడు కాకినాడ జిల్లా పిఠాపురంలోని ముప్పు ప్రాంతాల్లో పర్యటించి వరద బాధితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో సీఎం చంద్రబాబును ఇమిటేట్ చేశారు. రైతన్నలు కండువాలు వేసుకొని వస్తే చంద్రబాబు ఏమన్నారు? చంద్రన్న వస్తాడు, 20,000 ఇస్తాడు, చిన్నపిల్లలు కనపడితే నీకు 15,000, నీకు 15,000 అన్నారు అంటూ ఎగతాళి చేశారు.
రైతన్న కండువా వేసుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తా ఉంటే ఏమన్నాడు? చంద్రన్న వస్తాడు, 20,000 ఇస్తాడు. జగన్ అయితే 13,500 కదా, 20,000 ఇస్తాడు. అదే చిన్న చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు? అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు? నీకు 15,000. చిట్టి తల్లి ఇటురా అమ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, ఇటు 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 ఇటు. నీకు 15,000, ఇదిగో నీ తమ్ముడికి నీకు 15,000, అదిగో నీ తమ్ముడికి ఇంకొక తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా 15,000, నీకు ఇంకో పాప నీకు కూడా 15,000. సంతోషమా అని చంద్రబాబు అనేవాడు.